Friends, welcome back to my channel. ఇప్పుడు ఈ చూపిస్తున్న ఈ ఫోటోలో ఏంటంటే అండి, సింహం లేడీ పరిగెడుతున్నాయి. కానీ సింహం కన్నా వేగంగా లేడే పరిగెడుతుంది. కారణం ఏంటంటే లేడీ తన ప్రాణాన్ని రక్షించుకోసం కూడా పరిగెడుతుంది. సింహం ఏంటంటే తన ఆకలి తీర్చుకోవడానికి పరిగెడుతుంది. ఇక్కడ రెండూ పరిగెత్తేది వేరు వేరు రీజన్స్ అయినా కూడా ఆ పర్పస్ అనేది ముఖ్యం. అంటే ఆకలి కన్నా ప్రాణం ముఖ్యం కాబట్టి తన స్పీడ్ని అయితే పెంచుకుంది. సో మనం ఇదేంటంటే నేను తమ్నైల్లో చెప్పినట్టు చదువుకున్నా చదువుకోకపోయినా అనుభవం పాఠాలు నేర్పుతుందంటే ఇట్లాగా ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా దానంతటికి అదే వచ్చేస్తుందని చెప్పి ఈ ఈ ఫోటోలోని మీనింగ్ అనమాట. మీనింగ్ అయితే చాలా బాగుంది. ప్లస్ ఏంటంటే మీకు ఈ తమ్నైల్లో ఫోటో చూపి చెప్పి చెప్పినట్టుగాను ఆ కొటేషన్కి ఇంకా డిఫరెంట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తానండి చిన్న స్టోరీ ద్వారా. ఏంటంటే ఒక రాజుగారి దగ్గరికి చేపలు అమ్మే అతను వస్తాడు. ఒక చేపనిచ్చి, రాజుగారు ఈ చేప మీలాంటి వాళ్ళ దగ్గరే ఉండాలండి, ఇది చాలా విచిత్రమైన చేప అని చెప్పి చెప్పి ఐదు వేల వరహాలు తీసుకుని వెళ్తాడు. ఇదంతా చూసిన రాణిగారు ఏంటంటే, ఏంటి అతను ఏదో చెప్పడం మీరేదో నమ్మడం, ఒక చిన్న చేపకి మనం ఎందుకు ఐదు వేల వరహాలు ఇవ్వాలని చెప్పి రాణిగారు అడ్డుపడతారు. ఐదు వేల వరహాల కోసం ఇచ్చిన వాగ్దానాన్ని కానీ ఇచ్చిన దానాన్ని కానీ వెనక్కి తీసుకోమంటావా, నేను తీసుకోను అని చెప్పి రాజుగారు ఒప్పుకోరు. సరే ఈవిడేమో ఊరుకోవట్లే రాణిగారు. సరే చేసేదేం లేక మళ్ళీ వెనక్కి పిలిచేసరికి ఏం చేయమంటావు, మరి ఏ రీజన్తో వెనక్కి తీసుకోమంటావు అని అడుగుతాడు రాజుగారు రాణిగారిని. ఏమీ లేదు, అది ఆడచేప అయితే మగచేప అని, మగచేప అయితే ఆడచేప అని చెప్పి అలా డిఫరెంట్గా అడుగు. అంటే మగచేప అనుకో నాకు ఆడచేపే కావాలి అని అడుగు, ఆడచేప అనుకో నాకు మగచేపే కావాలని అడుగు అని చెప్పి అడగండి అని చెప్పి రాణిగారు రాజుగారికి చెప్తారు. సో అట్లాగే ఆ చేపలు అమ్మే అతన్ని మళ్ళీ వెనక్కి పిలిపిస్తారు రాజుగారు. అలాగే రాణిగారు చెప్పినట్టుగానే అడుగుతారు. కానీ అప్పుడు ఏం చెప్తాడంటే ఆ చేపలు అమ్మే అతను, సార్ ఇది రాజుగారు ఇది ఆడది మగది కాదు, ఇంకా విచిత్రమైన చేపే కదా, మీకు ఐదు వేల వరహాలకి ఇచ్చానని చెప్పేసరికి ఆ తెలివితేటలు నచ్చేసరికి ఇంకో ఐదు వేల వరహాలు ఇచ్చి పంపిస్తాడు. మళ్ళీ రాణిగారికి కోపం వస్తుంది, ఎందుకు మళ్ళీ అనవసరమైన దానికి అతను ఏదో చెప్పడం మీరేదో నమ్మడం, మళ్ళీ ఐదు వేల వరహాలు ఎందుకు ఇచ్చారని చెప్పి మళ్ళీ అబ్జెక్షన్ పెడతారు. మళ్ళీ వెనక్కి వస్తారు. ఆ పదివేల వరహాలు చేతిలో ఉండంగా ఒక వరహ కింద పడిపోతుంది. అయితే తను ఏం చేస్తాడంటే ఆ వరహ కోసం ఆ చేపల అమ్మే అతను కింద నుంచి అది తీసుకుందామని ప్రయత్నిస్తాడు. అప్పుడు రాజుగారు ఏమంటారంటే, నేను నీకు పదివేల వరహాలు ఇచ్చాను కదా, అయినా ఒక్క వరహ కోసం ఎందుకు కింద చేస్తున్నావు, నీ ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు చేపలు అమ్మే అతను ఏమంటాడంటే, రాజుగారు అది మీకు వరహ కావచ్చు, నా కుటుంబాన్ని పోషించడానికి కానీ నా సామర్థ్యానికి కానీ మీరు పదివేల వరహాలు ఇచ్చారు, నేను దాన్ని తీసుకోగలుగుతాను, ఒక్క వరహా గురించి కాదండి, ఆ వరహా మీద మీ రూపు ఉంది, అది ఎవరి కాలికి తగిలినా కూడా మిమ్మల్ని కాలుతో తొక్కినట్టుగా నేను బాధపడతాను, అందుకోసం అని చెప్పి ఆ ఒక్క వరహాని కింద పడకుండా నేను ప్రయత్నిస్తున్నాను పైకి తీసుకురావడానికి అని చెప్పి రాజుగారిని ఇంకా ఇంప్రెస్ చేస్తాడు ఆ చేపలు అమ్మే అతను. దాంతో రాజుగారు ఇంప్రెస్ అయిపోయి ఇంకో ఐదు వేల వరహాలు ఇస్తాడు. అంటే మొత్తం పదిహేను వరహాల పదిహేను వరహాలు ఇచ్చి ఆ చేపలు అమ్మే అతన్ని అయితే ఇచ్చి పంపిస్తాడు. ఇక్కడ ఏంటంటే రా చేపలు అమ్మే అతని తెలివితేటలు ఎలా ఉన్నాయి అంటే రాజుగారిని ఇంప్రెస్ చేయడమే కాకుండా అది తన సంపాదనని ఎలా పెంచుకోవాలి, తన తెలివితేటలని రాజుగారి దగ్గర ఎలా ప్రదర్శించాలనే అనుభవంతో, చదువుకున్నా చదువుకోకపోయినా తన అనుభవంతో అయితే తన డబ్బులైతే తను సంపాదించుకున్నాడు కాబట్టి, సో మనం చదువుతున్నారు కదా వాళ్ళకి ఏదో తెలివితేటలు ఉంటాయి అనుకోకూడదు, చదువు లేదు కదా వీళ్ళకి తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయిలే అనుకోకూడదు. చదువుకున్నా చదువుకోకపోయినా అనుభవం అనేది మన జీవితంలో మనల్ని పుష్ చేస్తుంది, దానికి ఏదో ఒకటి నేర్చుకోవడానికైతే. సో ఇదనమాట చిన్న స్టోరీ. నేను తమ్నైల్లో పెట్టేసిన కొటేషన్స్ కూడా అదే, చాలా బాగుంది కొటేషన్ అయితే, స్టోరీ కూడా చాలా బాగుంది, మీరు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. మార్నింగే పిల్లలకి దోశలు వేసి టిఫిన్ వేసి పంపించేశాను. మా ముందు రోజుది కొద్దిగా చద్దన్నం ఉంటే అది పప్పు వేసుకుని తినేశారు. సో అందుకోసం అని చెప్పి దోశలు ఒకటి రెండు తగ్గితే మా పిల్లలు చద్దన్నం తినడానికి కొద్దిగా గిల్టీగా ఏం ఫీల్ అవ్వరు, అది చెప్పడానికి నేను ఏం ఫీల్ అవ్వను. అన్నం ఉంటే కనుక అన్నం తినే వెళ్తారు, అదే హెల్దీ అంటారు. ఇంకా తర్వాత కూర కోసం అయితే ప్రిపరేషన్ చేసి ముందు రోజు మజ్జిగ గిలక కొట్టుకుని అయితే నేను ఉంచుకున్నాను, అది వెన్నపూస అయితే తీసుకుంటున్నాను. ఇది అయిపోయాక ఇంకా మళ్ళీ పొయ్యి మీద కూరలు కలిపుకుంటూ క్యారియర్లు సర్దడానికి అయితే నేను రెడీ అవ్వాలి. ఇంకా నాకు కూడా వర్క్ ఉంది, బయటకు వెళ్ళే పని ఉంది అన్నా కదా, ఇంకా అందుకోసం అని చెప్పి పిల్లలకి క్యారియర్లు సర్దేసి వాళ్ళకి అప్పచెప్పేసి ఇంకా నేను కూడా బయటకు వెళ్ళాలి కాబట్టి ఒక్కొక్కటి అయితే పొయ్యిల మీద రెడీ అవుతున్నాయి. గోరుచిక్కుడుకాయలు ఇందాకడే ఒలుచుకున్నా, మీకు వీడియోలు చూసుంటారు కదా. గోరుచిక్కుడుకాయ కూర, గోంగూర, సొరకాయ కలిపి పులుసు అయితే చేశాను. రెండు వేడివేడిగా అయితే రెడీ అయిపోయినాయి. క్యారేజీ కూడా ఇంక వేడివేడిగా సర్దేస్తున్నా. రెండు కూరలు కొద్దిగా పిల్లలకైతే నచ్చవు కానీ ఇంకా తప్పదనమాట అప్పుడప్పుడు. సో అందుకని గోంగూర సొరకాయ కాంబినేషన్ అయితే కొద్దిగా నచ్చుద్దో నచ్చదో, ఇంక ఇవాళ అయితే ఇంక అదే ఉంది కదా అని ఇంక అయ్యే ప్రిపేర్ చేశాను. ఒక పక్కన నేను ఇలా వంట చేసుకుంటూ నీ క్యారేజ్ సర్దుకుంటుంటే అత్తయ్య గారు కొన్ని అయితే అందించారు, నాకు హెల్ప్ చేశారు. ఇంకా ఆవిడ దీపారాధన అయితే ఆవిడ చేసుకుని ఆవిడ షాప్కి వెళ్ళిపోవాలి. సో ఎవరి హడావుడి వాళ్ళదనమాట. ఇవాళ అయితే నేను బట్టలు మిషన్ వేయలేదు. నిన్న సండే అయ్యేసరికి మొన్న సారీ మొన్న సండే అయ్యేసరికి ఏంటంటే కొద్దిగా బట్టలన్నీ కొద్దిగా అన్నీ శుభ్రం చేసేసుకున్నా. సో బట్టలు తక్కువ ఉన్నాయి కదా, ఇవాళ ఈ హడావుడి ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఆ పని అయితే లేదు కాబట్టి ఈ పనులు అయితే పెట్టుకుని నేను బయటకైతే వెళ్ళిపోయాను క్యారేజీలు ఇచ్చేసి. ఈవినింగ్ వచ్చేసరికి మా పెద్దమ్మాయి వాళ్ళ నాన్నగారి కోసం అయితే మ్యాగీ చేసి పెట్టిందంట. ఈ చిన్నమ్మాయి పెద్దమ్మాయి నేను వచ్చేసరికి వాళ్ళు మ్యాగీ తినేసి అయితే ఉన్నారు. ఈ వర్క్లు అయితే చేసుకుంటున్నారు. మా పెద్దమ్మాయికి ఏంటంటే వర్క్ లేదంటే వాళ్ళ క్లాసులు ఏం జరగలేదమ్మా, ఫ్రె ఫ్రెషర్స్ డే ఉందంట, సారీ ఫేర్వెల్ అని వస్తుంది, ఫ్రెషర్స్ డే ఉంది, దానికోసం డ్యాన్స్ రిహార్సల్స్ అవన్నీ చేసుకున్నారు కానీ క్లాసులు ఏం జరగలేదు, నాకు వర్క్ లేదు అంది. ఏదో కాసేపు వాళ్ళ చెల్లి దగ్గర కూర్చుని తనకు డౌట్స్ అయితే క్లారిఫై చేసింది. ఓకే, నేను ఇంకా పక్కనే కూర్చుని, ఇంకా అప్పుడే వచ్చాను కదా, ఇంకా వాళ్ళ కబుర్లు ఏదో వాళ్ళు చెప్తారు కాబట్టి ఇంకొక గంట సేపు వాళ్ళకి హెడ్ క్లీన్ చేసేసి, ఆడపిల్లలు కదా అప్పుడప్పుడు తల దురద పెడుతుంది అంటారు, ఇంకా హెడ్ పేలు వేసి క్లీన్ చేసేసి ఇంకా అంట్లు తోమేసి, వీళ్ళ కూరలు ఏం లేవండి, పొద్దున కొంచెం కొంచెమే ఉన్నాయి, రెండు రకాలు చేసిన నైట్కి ఏమీ లేవులే, ఇంక పిల్లలు తినాలి కదా అని చెప్పి పెద్దమ్మాయి తిన్నంది, ఆ మ్యాగీ తినేసరికి హెవీగా ఉందంట. ఈ చిన్నమ్మాయి తింటానంది, అందుకని బెండకాయలు ఉంటే ఫ్రై చేద్దామని చెప్పి బెండకాయ ఫ్రైకి అయితే రెడీ చేసేసుకున్నా. ఇంకో పక్కన అన్నం పొట్టే పెట్టేసేసి అది ఉడికేలోపు అంట్లన్నీ క్లీన్ చేసేసుకుని బెండకాయలు అయితే గబగబా కోసేసి వేయించేసుకున్నా, కొంచెం ఈజీగా అయిపోతుందిలే అని. యాక్చువల్గా అత్తయ్య గారు అయితే బెండకాయలు అన్నంలో గుచ్చమన్నారు, బాగుంటాయిలే తేలిగ్గా కూడా అయిపోద్ది, నీకు రిస్క్ ఎందుకులే అమ్మా అన్నారు. కానీ వెంటనే ఆ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది, ఇదైతే ఫ్రై అయితే తొందరగా అయిపోతుంది. ఏదో ఓపికను బట్టి ఎటు వీలుంటే అటు వెళ్తాం కాబట్టి ఫ్రై అయితే రెడీ చేసేసాను. ఇంక మార్నింగ్ వెన్నపూస గిలక కొట్టుకున్నా కానీ కరగబెట్టడం అయితే అవ్వలేదు. ఇంక నైట్ అయితే వెన్నపూస అయితే కరగబెట్టాను, గీ అయితే రెడీ అవుతుంది. ఓ పక్కనేమో ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అన్నంలోకి వేడివేడిగా, ఇంకో పక్కన పాలు తోడేస్తుంది. ఇంకా కిచెన్లో ఏం పని లేకుండా ఉంటుందిలే అని నా నేను వద్దన్నా కొద్దిగా వద్దులే అమ్మ నువ్వు టైర్డ్ అయి ఉంటావు కదా, ఇవాళ నా క్లాసెస్ ఏం జరగలేదు, వర్క్ లేదు కాబట్టి నేను ఇల్లు క్లీన్ చేస్తాలే అని చెప్పి మా పెద్దమ్మాయి అయితే క్లీన్ చేస్తుంది. వాళ్ళ అక్కను చూసి ఇన్స్పైర్ అయ్యి బట్టలు కూడా తక్కువే ఉన్నాయి కదా నేను ఇవి ఫోల్డ్ చేస్తాలే అని చెప్పి మా చిన్నమ్మాయి కూడా నాకు హెల్ప్ చేస్తుంది. సో ఏంటంటే కూతుళ్ళు ఉంటే పది మంది కొడుకులతో సమానం అంట. Daughter is equal to ten sons, ఏదో టెన్షన్, ఆహా daughter is not a tension, ten సన్స్తో సమానం అంట. సో అట్లాగా మా ఇద్దరు అమ్మాయిలు అయితే నాకు హెల్ప్ చేశారు. ఇంక కొద్ది కొద్దిగా ఇట్లా బట్టలు మా వారి బట్ట షర్ట్కి బటన్స్ కుట్టే పని ఉంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటుంది, ఇంక ఖాళీగా ఉండడం ఎందుకని అదైతే నేను క్లియర్ చేసేసుకున్నా. ఇంకా వాళ్ళ నాయనమ్మ తాతయ్య వచ్చేసరికి ఇంకా మా చిన్నమ్మాయి అయితే భోంచేస్తుంది, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇంక ఒక్కతే కదా, ఆ ఒక్కతే అయినా అలా కూర్చుని తింటున్నా కూడా ఇంక వాళ్ళు కంపెనీ ఇస్తారు, వాళ్ళు తొందరగా తినేసి పడుకున్నా కానీ తినకపోయినా మా పెద్దమ్మాయి కూడా కూర్చుని తన కోసం అయితే కంపెనీ ఇచ్చేసింది. ఇంక ఇట్లా నా డే అయితే ఇలా బిజీగా గడిచిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.